Hi hello welcome to our channel. So Devara movie twenty seven September release అయిపోయింది. వన్ ఏఎం షోస్ నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ షోస్ పడుతూనే ఉన్నాయి. అండ్ ఫ్యాన్స్ రియాక్షన్ కూడా అంతకు మించి రెట్టింపుగా వస్తూనే ఉన్నాయి. ఎంత సక్సెస్ అయిందన్నది వాళ్ళ రియాక్షన్స్ చూస్తేనే అర్థమవుతుంది. బ్లాక్ బస్టర్ బొమ్మ శివ కొరటాల ఆఫ్టర్ ఆచార్య ఇచ్చారని చెప్పేసి, అండ్ that NTR fans చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఆచార్య తర్వాత మూవీ హిట్ అవుతుందా లేదా, ఎలా ఉండబోతుంది, అండ్ that hopes పెట్టుకోవాలా వద్దా అన్న చిన్న కన్ఫ్యూజన్ నుంచి కంప్లీట్ క్లారిటీ వచ్చింది. ఆ ఎలివేషన్ కానీ, విజువలైజేషన్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ పీక్స్ అదరగొట్టేశారు అని చెప్పి. సో మనకు ఆల్రెడీ తెలిసిందే, Junior NTR గారు బేసిక్ గా మూవీ హిట్ అయినా ఏదైనా ప్రతిదానికి ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు ఏ విషయం అయినా. అలాంటిది ఆయన మూవీ హిట్ అయ్యి ఆ, ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు ఫ్యాన్స్ కి అండ్ దాంతో పాటు ప్రొడ్యూసర్స్ కి, టెక్నీషియన్స్ అందరికీ thanks చెప్తూ ట్వీట్ చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. సో ఆ ట్వీట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో Junior NTR గారి గురించి తెలిసిందే, ఏ హ్యాపీనెస్ మూమెంట్ అయినా ఖచ్చితంగా ఫ్యాన్స్ తో అందరితో షేర్ చేసుకుంటారు. సో అలాంటిది ఎక్స్పెక్ట్ చేసిన దేవరా అంతకంటే బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో దాన్ని ఫ్యాన్స్ తో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఆయన ట్విట్టర్ లో ఎలాంటి పోస్ట్ పెట్టారు ఇప్పుడు?
సో Junior NTR గారు పెట్టినటువంటి ట్విట్టర్ ట్వీట్ ఇదన్నమాట. సో ఫ్యాన్స్ కోసం ఆయన పెట్టినటువంటి చాలా లాంగ్ పోస్ట్, టెక్నీషియన్స్ అందరినీ కూడా మెన్షన్ చేస్తూ ఇలా పెట్టినటువంటి పోస్ట్ ఇది. సో మెయిన్లీ Junior NTR గారు అసలు ఏం మెన్షన్ చేశారో ఒకసారి చూద్దాం. The day I had been waiting for this for is finally here, overwhelmed by your incredible reactions. అంటే ఫైనల్లీ మొత్తానికి ఈ రోజు కోసం ఎదురు చూస్తాను, మీ రియాక్షన్స్ చూసి చాలా ఆనందంగా ఉంది అన్నట్లుగా ఆయన ట్వీట్ వేశారు. అలాగే కొరటాల శివ గారికి, Anirudh కి, రత్నవేలుకి, సాబు సిరిల్ ఆర్ట్ డైరెక్టర్కి, శ్రీకర్ ప్రసాద్ ఎడిటర్కి, వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క టెక్నీషియన్కి వాళ్ళ పనితీరు గురించి ట్వీట్ చేసి వాళ్ళు అప్రిషియేట్ చేశారు. ముఖ్యంగా Anirudh గురించి అయితే, Anirudh బ్రదర్, నీ నువ్వు కొట్టినటువంటి మ్యూజిక్ దేవర ప్రపంచానికి ప్రాణం పోసింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే డైరెక్టర్ గారు కొరటాల శివ గారి గురించి మీరు తీసినటువంటి ఆ ఎంగేజింగ్ డ్రామా కానీ, ఎమోషనల్ సీన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా పండాయి అని చెప్పి, మీ విజన్కి మీరు ఏదైతే విజన్ చేశారో అది స్క్రీన్ మీద తీసుకొచ్చారో అని చెప్పేసి ట్వీట్ కూడా వేయడం జరిగింది. అలాగే ప్రొడ్యూసర్స్ హరికృష్ణ కొసరాజు, సుధాకర్ మిక్కిలినేని వీళ్ళందరూ నాకు ఒక స్ట్రాంగ్ పిల్లర్స్గా నిలబడ్డారు ఈ సినిమా చేసేందుకు అని చెప్పేసి కూడా, అలాగే హ్యూజ్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతగా ఉంటాను రత్నవేలు డిఓపి రత్నవేలు గారికి, ఆర్ట్ డైరెక్టర్ సాబు సిరిల్ గారికి, అలాగే ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ గారికి అని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ అందరికీ కూడా మెన్షన్ చేస్తూ ఈ విధంగా దేవరా గురించి ఒక మంచి ఎమోషనల్ పోస్ట్ ఒకటి షేర్ చేసుకున్నారు ఆయన. అలాగే ఫ్యాన్స్ గురించి ఈ విధంగా చెప్పారు. To my fans, witnessing your celebrations for Devara makes me so elated. మీరు చేసేటువంటి సెలబ్రేషన్స్ అవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను ఎప్పటికప్పుడు. Forever indebted for your love. ఎప్పటికీ రుణపడి ఉంటాను, మీ ప్రేమకి నేను బానిసను అన్నట్లుగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. So glad you are enjoying it as much as I did. I promise to keep entertaining you all. నాకు సినిమా ఎంత నచ్చిందో మీకు అంతే నచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సినిమాలే చేసి మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తానని చెప్పేసి నేను మీకు మాట ఇస్తున్నాను అని చెప్పేసి Junior ఎన్టీఆర్ గారు దేవర సినిమా రిలీజ్ తర్వాత చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్గా మారింది.